కొంచెం దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. బండి చాలా వేగంగా పరిగెడుతుంది. దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. చాలా ఫాస్ట్గా వేగంగా వస్తుంది. మొదటి రౌండ్ చాలా వేగంగా తీసుకొస్తుంది కాబట్టి దూరంగా ఉండాలి. మధ్యలో ఎవరు కూడా రన్ అవ్వకండి. ఈ లైన్ కొంచెం దూరంగా ఉండాలి, మనకు లైన్ కనిపించాలి. దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. చాలా వేగంగా తీసుకొస్తుంది, చాలా వేగంగా తీసుకొస్తుంది, చాలా వేగంగా ఫస్ట్ రౌండ్ తీసుకొస్తుంది.
అమ్మ జీవితం.
కొంచెం దూరంగా ఉండాలి, మధ్యలో ఎవరు పరిగెట్టకండి బాబా. జెండా నిలబెట్టండి మీరు కొంచెం కమిటీ కూడా. ఆ జెండా పడిపోయింది, కొంచెం నిలబెట్టాలి. కొంచెం దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. మొదటి రౌండ్ చాలా వేగంగా తీసుకొస్తుంది, చాలా వేగంగా తీసుకొస్తుంది. మొదటి రౌండ్ రెండు వెంకటరావు బండి చాలా వేగంగా వస్తుంది బండి. కొంచెం దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్లో అడుగుపెట్టారు. రెండు వెంకటరావు, రెండు వెంకటరావు నారాయణపేట బండి అండి.
కుమార్ కూడా అక్కడ వరకు వెళ్ళాలా?
చాలా వేగంగా తీసుకొస్తుంది రెండో రౌండ్. కొంచెం దూరంగా ఉండాలి. చాలా వేగంగా వస్తుంది రెండో రౌండ్. రెండో రౌండ్ చాలా వేగంగా వస్తుంది. కొంచెం దూరంగా ఉండాల్సింది చూస్తున్నాం. కమిటీ వాళ్ళు సహకరించండి. వాయనపాడు బండి అండి, వాయనపాడు గ్రామస్తుల బండిని. రెండో రౌండ్ చాలా వేగంగా తీసుకొస్తుందండి, చాలా వేగంగా వస్తుంది. కొంచెం దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. రెండో రౌండ్ చాలా వేగంగా వస్తుంది. రెండో రౌండ్ చాలా వేగంగా తీసుకొస్తుంది. దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. రెండో రౌండ్ పూర్తి చేసుకుని మూడో రౌండ్ అడుగుపెట్టారు. చాలా వేగంగా వస్తుంది బండి.
మరి అలాగే రెండు పది రెండు పది రెండు ఇరవై
కొంచెం దూరంగా ఉండాలి. నెక్స్ట్ బండి నాలుగో బండి శ్రీ పైడితల్లమ్మ తల్లి దాసరావులపల్లి బండి, దాసరావులపల్లి గ్రామస్తులు బండి రెండు చేతుల్లో వస్తుంది.
మరి ఒకటి ముప్పై రా రెండు ముప్పై సెకండ్లు వచ్చేది.
మూడో రౌండ్ చాలా వేగంగా తీసుకొస్తుందండి. చాలా వేగంగా వస్తుందండి, చాలా ఫాస్ట్ వస్తుంది. కార్నర్లో ఎవరు ఉండొద్దు, దయచేసి కార్నర్లో ఎవరు ఉండొద్దు. చాలా ఫాస్ట్ వస్తుంది మూడో రౌండ్. మూడో రౌండ్ చాలా వేగంగా తీసుకొస్తుందండి. కొంచెం దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. చాలా వేగంగా వస్తుంది, చాలా వేగంగా వస్తుంది బండి. కొంచెం దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. బాబు లైన్ కొద్ది కనిపించదు చూడండి మాకు. కొంచెం దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. చాలా వేగంగా వస్తుంది మూడో రౌండ్. మూడో రౌండ్ చాలా వేగంగా వస్తుంది.